భారతీయ జీవన స్రవంతితో మమేకమై కొనసాగుతున్న ఎన్నో ఆచార సంప్రదాయాల్లో ఓ పరమార్థం, ప్రయోజనం తప్పనిసరిగా ఉంటాయి. సంప్రదాయాన్ని సరిగ్గా ఆచరించగలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఆధునికతను ఆహ్వానించవలసిందే గాని ఆచారాలను విస్మరించకూడదు. మన సంస్కృతిలో ఉన్న ప్రతి సంప్రదాయం సమస్త సమాజ శ్రేయస్సుకే అన్నది నగ్నసత్యం. మహిమాలయాలైన హిమాలయాల్లో తీవ్ర తపోనిష్టలో ఉన్న మహర్షులు కార్తీకమాసంలో పౌర్ణమి రోజు నైమిశారణ్యం చేరుకుంటారు. సూతమహర్షులవారు తోటి మహార్తులకు, శిష్యగణానికి ఉసిరిచెట్టు క్రింద వనభోజనాలు ఏర్పాటు చేసేవారు. కార్తీక దామోదరుడైన శ్రీమహావిష్ణువు ప్రతిమను ఉసిరిచెట్టు క్రింద ప్రతిష్ఠించి, పూజించి, తాము హిమాలయాల్లో తపస్సు చేసి సంపాదించుకున్న జ్ఞానసంపదను శిష్యులకు పంచేవారు. సమాజ ఆధ్యాత్మిక పురోగతి కోసం బాటలు వేసేవారు. పూర్వకాలాన అలా మొదలయ్యాయి కార్తీక వనభోజనాలు. జ్ఞానాన్ని పంచుకోవడం, మంచి విషయాలు మాట్లాడుకొని ఉత్తమ నిర్ణయాలు తీసుకోవడం, మనుషుల మధ్య సరైన అవగాహన కోసం, సమాజ ఐక్యత కోసమే వనభోజనాల సంప్రదాయం. సహజంగా కార్తీకమాసమంటేనే ఆధ్యాత్మిక మాసమనే ముద్ర. ఈ మాసంలో శుక్లపక్షం రోజులు గాని, కార్తీక పౌర్ణమి గాని వనభోజనాలకు శ్రేష్టమైన రోజులు. శుక్లపక్షం మొదటి రోజు నుండి అద్భుత ప్రక్రియ ప్రారంభమవుతుంది. చంద్రునిలోని వెలుగులతో పాటుగా అమృత కిరణాలు వర్తించే రోజులు ఇవి. రాత్రంతా అమృత కిరణాల వెల్లువను మిగతా వృక్షాల కంటే కూడా ఉసిరిచెట్టు సంపూర్ణంగా స్వీకరిస్తుంది. రాత్రి స్వీకరించిన అమృత కిరణాల వెల్లువను పగటి సమయాన పరిసరాలకు వెదజల్లుతుంది. ఈ గుణం ఒక ఉసిరిచెట్టుకు మాత్రమే ఉంది. ఉసిరిచెట్టు క్రింద కొద్దిసేపు కూర్చున్నా ఆ అమృత కిరణాలను మనిషి శరీరం స్వీకరిస్తుంది. అవి శరీరంలోని చాలా రుగ్మతలకు దివ్య సంజీవనిగా ఉపయోగపడతాయి. అది మనకు తెలియకుండా జరిగే ఆరోగ్య ప్రక్రియ. ప్రకృతిలో మమేకమై జీవించే మనిషి వ్యాధుల బారిన పడకుండా రక్షణ కవచంగా ఉపయోగపడుతుంది. ఈ దృష్ట్యా మన మహర్షులు కార్తీక వనభోజనాల సంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో ఆధ్యాత్మిక చింతనతో పాటుగా ఆరోగ్య సూత్రమూ దాగి ఉంది. అన్ని చెట్లతో పాటు ఉసిరిచెట్టు ఉన్న తోటలోనే ఆ చెట్టు కిందనే వనభోజనాలు చేస్తే చాలా మంచిది. వండిన పదార్థాలను ఉసిరిచెట్టు కింద ఉన్న కార్తీక దామోదరుడికి సమర్పిస్తే ఆ పదార్థాలన్నీ ప్రసాదంగా మారతాయి. అంతేకాక ఉసిరిచెట్టు నుండి వచ్చే అమృతతత్వ తరంగాలు కూడా వాటిలో కలవడం వలన పదార్థాలన్నీ దివ్యౌషధాలుగా మారుతాయి. పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని అందరూ పంచుకోవడమే వనభోజనాల పరమార్థం. బంధువులు, స్నేహితులు, ఇరుగుపొరుగు వారితో కలిసి వనభోజనాలు చేయాలి. అలాగే ఉద్యోగస్తులు తోటి ఉద్యోగులతోనూ, అన్ని రంగాలకు సంబంధించిన వారందరూ కలిసి కలివిడిగా ఒకేచోట భోజనం చేయడం వలన అందరి మధ్య స్నేహధోరణి, ఆత్మీయతలు, పరస్పర గౌరవం పెరిగి కులాలు వేరైనా మనది ఒకే కుటుంబం అనే విశాల దృక్పథం ఏర్పడుతుంది.
ఒంటరితనం దూరం, ఒత్తిడి నుండి విముక్తి, పెద, చిన్న, పేద, ధనిక భేదాలు దూరం చేయడం, బంధుమిత్రుల ఆత్మీయుల ఆప్యాయతల పలకరింపులతో అందరి మధ్య అనుబంధాన్ని పెంచుతూ సమాజ శాంతిని ఇచ్చేవే వనభోజనాలు. ఆనాడు బృందావనంలోని కన్నయ్య తులసివనంలో వంట చేయించి తన స్నేహితులతోనూ గ్రామస్తులతోనూ వనానికి వెళ్లి ఉసిరిచెట్టు కింద భోజనాలు చేసేవాడు. నేటి కాలంలో ఉసిరిచెట్టు క్రింద దామోదరుణ్ణి పూజించి వనభోజనాలు ఆరగించిన వారికి ఈ భూమండలంపైన ఉన్న సమస్త వైష్ణవ క్షేత్రాలను దర్శించినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి.